అందరికీ నమస్కారం. నిన్న క్లాస్లో మనం ఒక సూఫీ గురువు నుంచి నేర్చిన పాఠాలు తెలుసుకున్నామండి. అక్కడ శిక్షణ పూర్తయిపోయాక మళ్ళీ త్రివేంద్రానికి ఈయన తిరిగి ప్రయాణం అవుతారు. ఈయన కా అజ్మీర్ నుండి ఎప్పుడైతే త్రివేంద్రంలో ఉన్న తన ఇంటికి తిరిగి వస్తారో మాస్టర్ శ్రీ ఎం గారు ఆ యొక్క మరుసటి సంవత్సరంలోనండి వీళ్ళ తండ్రి గారు ఎలా అయినా సరే ఈ దేశాటన చేసే పనులు, దేశదిమ్మరిగా తిరిగే పనులు మాన్పించేయాలని ఒక ఫార్మసీ విద్యార్థిగా ఒక కాలేజీలో చేర్పించాలి అని ఒక నిర్ణయం తీసుకుంటారనమాట. ఎందుకంటే అలా కాలేజీలో ఆ యొక్క ఒక ప్రవృత్తిలో పెడితే ఏదైతే దేశ దిమ్మరిగా తిరగాలి అనుకున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ అదుపులో పెట్టేసుకుంటాడు అని ఒక తండ్రిగా నిర్ణయం తీసుకుంటారండి. మరి ఈయన ఆ ఫార్మసీ విద్యార్థిగా చదువుకున్నాడా లేదా, మరి ఎక్కడికైనా వెళ్ళాడా అన్న విషయాలని ఈరోజు ramakrishna mission అనే శీర్షికలో భాగంగా తెలుసుకుందామండి. Welcome to my channel. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మీ విలువైన అభిప్రాయాలను కూడా తెలియజేయండి. వీళ్ళకి ఒక సన్నిహిత బంధువు ఉన్నారండి కేన్నూర్లో. ఆ అతని యొక్క భార్య ఒక డాక్టర్ అనమాట. వాళ్ళు ఉత్తర కేరళలో కెన్నూర్ అనే గ్రామంలో ఉంటారనమాట. ఈయనకి శ్రీ మధుకర్ గారిని ఫార్మసీ డిప్లొమా కోసం కాలికట్ వైద్య కళాశాలలో ప్రవేశం దొరుకుతుంది, జాయిన్ చేయమని ఆవిడ చెప్తుందండి. ఆవిడ అప్పుడు ఇప్పుడు కూడా శ్రీ మధుకర్ గారికి మంచి స్నేహితురాలు. వీళ్ళు తల్లిదండ్రులు కూడా ఎంతో ఇంట్రెస్ట్తో ఉన్నారు కాబట్టి ఆవిడ ఏదైతే సజెస్ట్ చేస్తుందో ఆ యొక్క సూచనని వాళ్ళు స్వీకరిస్తారు. స్వీకరించి ఈయన్ని ఆ యొక్క వైద్య కోర్సుకి చదివించడానికి పంపిస్తారండి. ఎందుకంటే వీళ్ళ నాన్నగారు మద్రాసులో ఒక ఫార్మాస్యూటికల్ వ్యాపార సంస్థను పెట్టుకుందామని ఒక ప్లానింగ్ కూడా చేసుకున్నారంట. ఇదే చదువు మధుకర్ గారు చదివితే దానికి బాగా పనికొస్తుంది కదా అని వాళ్ళ తండ్రి కూడా అనుకుంటారండి. మధుకర్ గారిని కాలేజీలో జాయిన్ చేయడం జరుగుతుంది. కానీ ఒక సంవత్సరం అంతా కూడా ఈయన ఆ చదువుని నేను బాగా ఆస్వాదించాను అంటారు. ఎందుకంటే ఆ యొక్క చదువులో ఏంటి అంటే మొదటి సంవత్సరం అంతా శరీర నిర్మాణ శాస్త్రము, పదార్థ వివేచన శాస్త్రము చాలా ఎక్కువగా చదవాలండి. అందుట్లో శవాల కోతలు, అలాగే ఆసుపత్రులలో ఉండే అజ్ఞాత వ్యక్తుల మరి ఏంటి అనాథ శవాలను కోస్తారు కదండి, అక్కడ కూడా ఈయన వెళ్ళి నేర్చుకున్నారనమాట అన్నీని. అంతేకాకుండా వీళ్ళ యొక్క పాఠ్య ప్రణాళికలో భాగంగా కేంద్రీయ రసాయన శాస్త్రాలని, ఫార్మాకాలజీ కూడా ఒక భాగం ఉండేదంట. అందువల్ల అవన్నీ కూడా నేను బాగానే చదివేశాను అని చెప్తున్నారు. కానీ ఈయన మళ్ళీ మళ్ళీ దేశాటనం చేయాలన్న కోరిక ఆ యొక్క వ్యాఖ్యలతో కూడా ఎప్పుడు ఈయన వెంటే ఉండేదంటండి. అది రెండో ఏడాది సగం సంవత్సరం అయ్యేటప్పటికి ఒక దెయ్యంలాగా పట్టి పీడించిందంట. ఏం చేయాలి అని ఈయన మళ్ళీ వెళ్ళడానికి పథకాలు వేయడం మొదలు పెట్టుకున్నారంటండి. ఇలా పెట్టినప్పుడు ఒక రాత్రి గంగా ఒడ్డున శ్రీ రామకృష్ణ పరమహంసతో బాబాజీ గారు మాటామంతి మాట్లాడుతూ ఉన్నట్టుగా ఈయన ఒక కలగన్నారండి. ఇంకా అదే ఒక సూచన అని తీసుకుని వెంటనే ఆ తెల్లారి రోజు పొద్దుట ఎవ్వరితో చెప్పకుండా కాలికట్టును విడిచిపెట్టి రామకృష్ణ మిషన్కి బయలుదేరిపోతారు. ఈయన ముందు ఏం చేస్తారంటే కాలికట్ నుంచి చెన్నై చేరుకుని అక్కడి నుంచి ముంబై వెళ్ళే రైలు ఎక్కుతారు. అప్పుడు ముంబై వెళ్ళే రైలు ఎక్కాక తెలుస్తుంది ramakrishna mission ప్రధాన కార్యాలయం ఏమో కలకత్తా ఉందండి. కలకత్తాను చేరుకోవడానికి అవసరమైన డబ్బులు ఈయన దగ్గర లేవన్న విషయం అప్పుడు గుర్తొస్తుందన్నమాట. అప్పుడు ఈయన తోటి ఒక ప్రయాణికుడు ఉంటాడండి. అతడు ఎక్కడ ఉంటారంటే ముంబైలో ఖార్ అనే ఒక ప్రదేశంలో ఉంటాడంటండి. అక్కడ కూడా ఒక అందమైన ramakrishna mission ఉందంట. అది అక్కడ ఉంది, నీకు ఇష్టమైతే నేను అక్కడ నిన్ను దింపుతాను అని ఆయన అన్నాడంటండి. ఈయన సరే అని ఒప్పుకుంటాడు. ఆయన తీసుకెళ్ళి అక్కడ దింపుతారంట. ఒక మధ్యాహ్నం కార్లోని రామకృష్ణ మిషన్లో ఈయన దింపుతాడండి. అది ఎలా ఉంది అంటే ఈ యొక్క ముంబై మధ్యలోనండి ఎడారిలో నీటి చెలమలాగా సందడులతో నిండిపోయి ఉందంటండి ఈ ముంబై. అందుట్లో అది సేద తీర్చే ఒక శీతల స్థలంలా ఆ యొక్క శ్రీ రామకృష్ణ మఠం ఉందంటండి. మొదట ఈయన శ్రీ రామకృష్ణుల దివ్యాలయం ఉంటుంది, అక్కడ వెళ్ళి ధ్యానం చేసుకుంటారు. చేసుకున్నాక నేను ఇక్కడ ఎవరైతే అధ్యక్షులుగా ఉన్నారో స్వామి హిరణ్మయానందని నేను కలవాలి అంటే అప్పుడు శ్రీ రామకృష్ణ ఆయన ఎవరు అంటే శ్రీ రామకృష్ణ ప్రత్యక్ష శిష్యుడైన మహాపురుష మహారాజుకి శిష్యులంటండి. ఆయన గరిష్ట సన్యాసి. అప్పుడు ఆయన కలుసుకోవడానికి సమయాన్ని వీళ్ళు చెప్తారు. ఈయన వెళ్ళి స్వామి హిరణ్మయానందాన్ని కలుసుకుని ఈయన యొక్క జీవిత చరిత్ర అంతా చెప్తే ఆయన ఓర్పుగా విని మధుకర్ గారిని బ్రహ్మచారిగా స్వీకరించడానికి ఆయన ఒప్పుకున్నాడండి. కానీ వివిధ కారణాల వల్ల ఈయన మరి ముస్లిం కదా, ఆ విషయాన్ని మాత్రం రహస్యంగా ఉంచడం మంచిదని చెప్పి ఈయనకి అక్కడ శివప్రసాద్ అనే పేరు ఆయన పెడతారనమాట. అప్పటి నుంచి ఒకటిన్నర ఏడాది పాటు ఈయన అక్కడ బ్రహ్మచారి శివప్రసాద్గానే గడిపారంటండి. ఒకటిన్నర ఏడాది పాటు అని ఎందుకన్నారో మరి తెలుసుకుందాం. తర్వాత swami vivekananda ప్రారంభించిన sri ramakrishna mission నమ్మకం ఒకటి ఉందంటండి. అదేంటంటే మానవ జాతికి సేవ చేసే వీళ్ళు చేసే సేవ ఏదైనా కూడా అది శ్రేష్టమైన ఆరాధనా పద్ధతిలోనే ఉండాలి అని చెప్తున్నారు. ఎందుకంటేనంటండి ఇక్కడ ఇతర ఆశ్రమాల్లో లాగా చదవటం, గ్రంథ పఠనం చేయడం, తినడం, నిద్రపోవడం అన్న పనులు ఉండవంటండి. వాటితో పాటు ఏ రకమైన సాంఘిక సేవలోనైనా కూడా వీళ్ళు నిమగ్నులై ఉంటారంట. ఎందుకు అంటే వీళ్ళు ramakrishna mission వాళ్ళందరూ అక్కడున్న సన్యాసులే కదండి, వాళ్ళందరూ కంట సామాజిక సేవా క్రియల్లో కూడా విరవ విరామరహితంగా అంటే రెస్ట్ అనేది లేకుండా మునిగి తేలుతారంటండి. అంటే అక్కడ ఆసుపత్రుల్ని, అనాథ శరణ శరణాలయాల్ని, పాఠశాలల్ని, కళాశాలల్ని, అలాగే ప్రింటింగ్ విభాగాలన్నిటినీ కూడా చాలా వరకు సన్యాసులు వాళ్ళ సహాయ సేవకులే నడుపుతూ ఉంటారంట. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళని ఒక సోమరులుగా తయారవ్వకుండా ఉండడానికి, అంతేకాకుండా వాళ్ళు ఏదైతే సన్యాస జీవితం గడుపుతున్నారో దాంతోనే తృప్తి పడిపోయేలాగా చేయకుండా ఉండటానికి ఆ పనులు వాళ్ళు చేస్తూ ఉంటారంటండి. నువ్వు చదువుకున్నావు కదా మరి శ్రీ మధుకర్ గారు, నువ్వు శివానంద్ ప్రసాద్ నువ్వు చదువుకున్నావు కాబట్టి నీకు అన్నీ తెలిసిన వాడు కాబట్టి నువ్వేం సేవ చేస్తావో నువ్వే ఎన్నుకో అని స్వామి హిరణ్మయానంద గారు ఈయన అడిగినప్పుడు, నేను గుళ్ళో శుభ్రం చేస్తూ సామాన్యంగా గుడి బాగుబోగులన్నీ నేను చూసుకుంటూ ఉంటానని చెప్తారండి. చెప్తే అప్పుడు మరి గుడి బాగుబోగులు అంటే మరి ఆ గుడిలో ఒక సన్యాసి పురోహితుడు ఉంటాడండి. ఆయన భతక్ మహారాజ్ అండి. ఆయన ఎంతో సాంప్రదాయుడు, అంతేకాకుండా వేరింటి అన్నింటికి వేరుగా దూరంగా ఉంటాడంటండి ఆయన. మరి ఆయన ఒప్పుకుంటాడో లేదో అని ఆయనతో సంప్రదించిన తరువాత ఈయనకు ఆ పని ఇస్తారు. ఆ పనిని నాకు నేనే స్వీకరించాను అని మనకి చెప్తున్నారండి ఈయన. అక్కడి నుంచి నెమ్మదిగా గర్భగుడి పనులు చేసే స్థలానికి వెళ్తాడండి. వెళ్ళి అక్కడ పళ్ళు కూరగాయలు తరుగుతూ, అలాగే మరి భగవంతుడికి నివేదన చేయడానికి పువ్వులు కావాలి కదండి, అవి పోగు చేస్తూ చివరికి గర్భగుడిని తుడిచి శుభ్రపరిచేవారంట. ఆ శుభ్రపరిచేటప్పుడు అంటండి అక్కడున్న శ్రీరామకృష్ణుల విగ్రహం ఉంది కదా, అది చలవరాతి ప్రతిమ. దాన్ని చూస్తేనంటండి ఆయన రక్తమాంసాహాలతో సజీవంగా ఉన్నారా అన్నట్టు ఆ విగ్రహం ఉండేదంటండి. దాని పట్ల నేను ఎంతో శ్రద్ధ వహిస్తూ ఉండటానికి నేను ఎంతో ఎదిగాను ఆ పని చేయడం వల్ల అని చెప్తున్నారు. తర్వాత ఆ పని అయిపోయాక మిగిలిన సమయంలోనంట మహాస్వామి యతీశ్వరానందులు శిష్యులైన స్వామి గౌతమానందులు ఉన్నారంటండి. ఆయన ఎంతో అద్భుత సన్యాసంట. ఆయన దగ్గర వేదాన్ని చదవటం, వేదాన్ని గానం చేయటం కూడా నేర్చుకున్నారంట. ఆ తరువాత మిషన్ తాలూకు పురాతన కేంద్రాలు ఉన్నాయండి. ఒకటి ramakrishna మిటన్ మిషన్ మద్రాసు మద్రాసులో ఒక ramakrishna mission ఉంది, దానికి అధికారి అయ్యారంట ఈయన. అక్కడ స్వామి వివేకానందుల్ని స్వయంగా దాని మూలాలతో సంబంధం ఉండేదంట ఆ మద్రాసు మఠంతో. శ్రీ రామకృష్ణులు ప్రత్యక్ష శిష్యులైన స్వామి రామకృష్ణానందులు ఆ కేంద్రానికి మొట్టమొదటి ప్రముఖులు అని చెప్తున్నారు. ఈయన ఒకటిన్నర ఏళ్ళు చాలా బాగా నేను నేర్చుకున్నాను. నా ఈయన యొక్క జీవిత ప్రయాణంలో సహాయకారిగా ఎలా ఉండాలి, ప్రయోజనకారిగా ఎలా ఉండాలి అనే గుణాలను అలవరుచుకుని వాటిని నాలో నేను పెంపొందించుకున్నాను అని చెప్తున్నారు. వాళ్ళ గ్రంథాలయం ఉందండి, అందులో ఎన్నో పుస్తకాలు ఉన్నాయంట. ఆ పుస్తకాలు ఏంటంటే రామకృష్ణుల గురించి, ఆయన ప్రత్యక్ష శిష్యుల గురించి ఉన్న పుస్తకాలు అంటండి. వాటిలో ఉన్న సాహిత్యం చాలా వరకు ఈయన చదివారంట. అందులో కొన్ని గ్రంథాలు ఏంటంటే ఎం రాసిన the gospel of Sri Ramakrishna, Swami Saradananda రాసిన ramakrishna the great master, అలాగే complete works of Swami Vivekananda, Sri Ramakrishna ప్రత్యక్ష శిష్యులకు సంబంధించిన కొంతమంది జీవితాలు ఈయనకి ఎంతో ఇష్టమైనవి అంటండి. ramakrishna mission అధ్యక్షుడు శారదాదేవి ప్రత్యక్ష శిష్యుడు అయిన స్వామి వీరేశ్వరానందులు ఉన్నారంట. ఆయన కలకత్తాలోని రామకృష్ణ సాంస్కృతిక సంస్థను తన ప్రయత్న పరంపరంతో స్థాపింపజేసి దాన్ని ప్రఖ్యాత స్వామి రంగనాథానంద మొదలైన రామకృష్ణ శ్రేణిలోని కొంతమంది ఆదర్శప్రాయమైన సన్యాసులు ఉన్నారంటండి. వాళ్ళందరినీ కూడా నేను కలుసుకోగలిగాను అక్కడ ఉండటం వల్ల అని అంటున్నారు. అంతేకాకుండా ఒక సంవత్సరం ఈయనున్న సంవత్సరం ఆ ఏడాది దుర్గా పూజ నిర్వహించారంటండి. కార్ కేంద్రంలో మరో వర్గానికి చెందిన గరిష్ట సన్యాసులంటే ఆ దుర్గా పూజకు వచ్చినప్పుడు వారితో కలిసి మాట్లాడే అవకాశం కూడా నాకు లభించింది అని చెప్తున్నారు. ఆ సన్యాసులు అంటండి తంత్రాలలో కౌశలం ఉన్న వాళ్ళంట. వారిలో కొంతమంది తంత్ర సంబంధమైన ఆధ్యాత్మిక స్థాయిలో బాగా పురోగమించిన వాళ్ళు అని చెప్తున్నారనమాట. ఈయన ఏమంటున్నారు అంటేనండి, నేను సన్యాసిని కాదలుచుకుంటే మఠం కన్నా మరో మంచి స్థలం లేదేవు అని అప్పుడు శ్రీ మధుకర్ గారికి అనిపించిందంటండి. కానీ ఈయన మరి దైవ సంకల్పరీత్యా కూడా ఈయన గృహస్థుడిగానే ఉండవలసి వచ్చింది కదా. ఏదేమైనా కూడా శ్రీ మధుకర్ గారి విషయంలో బాబాజీ వేసిన ప్రణాళికలు వేరు కదండి. ఈయన సన్యాసిగా ఉంటూ ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండటం అనేది కాదు కదా. ఒక సంవత్సరం నర అక్కడ ఉన్నారండి. తర్వాత ఖార్ ramakrishna mission కేంద్రాన్ని నెమ్మదిగా వదిలి మళ్ళీ తిరిగడానికి స్వతంత్రుడైపోయాను అని చెప్తున్నారు. అంటే మళ్ళీ ఇంకా అక్కడ కట్టుబడి ఉండాలని అనుకోలేదు, మళ్ళీ ఫ్రీ బర్డ్గా తిరగాలని అనుకున్నారంట. శ్రీరామకృష్ణుల గురించి, swami vivekananda గురించి అక్కడ చాలా పుస్తకాలు చదివారండి. ఆ తరువాత ఈయనకి వాళ్ళున్న రెండు ప్రదేశాలు, ఆ ప్రాంతాలు చూడాలని ఒక గాఢమైన కోరిక ఏర్పడుతుంది. కలకత్తాలోనండి మరి ramakrishna math ఉంది కదా, తన జీవితంలో చాలా భాగాన్ని ramakrishna parama hamsa అక్కడే గడిపారండి.
అది ఎక్కడ అంటే హుగ్లీ నదీ తీరాన ఉన్న దక్షిణేశ్వర కాళీ దేవాలయం ఉందండి, అదొకటి. ఆ నదికి అవతల ఒడ్డునున్న ramakrishna mission ప్రధాన కేంద్రం బేలారు మఠం రెండవదనమాట. ఆ రెండు చూడటానికి ఎప్పుడు సంకేతకం వస్తుందా బాబాజీ నుంచి, నేను ఎప్పుడు వెళ్దామా అని ఈయన ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. ఇప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you.